హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన అసలు ఇంతవరకు ఎవ్వరు చూపించని ఒక beautiful trending party wear dresses, festive collection dresses అని కూడా చెప్తాను. అస్సలు మిస్ చేసుకోకండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా యూజ్ అయ్యే కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నాను. అండ్ ఇవి నేను వేసుకుని కూడా చూపిస్తా, లుక్ వైజ్గా ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంక ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసి ఇది షహరియా ప్యాటర్న్తో డ్రెస్ అనమాట. ఎంత బాగా వచ్చిందో తెలుసా? Small size but medium large ఉన్న వాళ్ళకి హ్యాపీగా వచ్చేస్తుందండి. సో ఇలాంటి ప్యాటర్న్స్ ఇంతవరకు మీరు చూడరు. అండ్ నేను కూడా రివ్యూ చేయడం ఫస్ట్ టైం అనమాట. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా స్లీవ్స్ చూస్తే ఇట్లా 3-4 స్లీవ్స్, ఫ్రంట్ బ్యాక్ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఇక్కడ చూసారా, మనకి షార్ట్ లెంత్ వస్తుంది because pant అనేది పైకి వస్తుంది. చాలా బాగుంటుంది ప్యాటర్న్. సో మన కిడ్స్కి మనకి ఇట్లా మామ్ అండ్ డాటర్ పేర్స్ కింద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి డ్రెస్ అయితే. చాలా నీట్గా ఆ సీక్వెన్ వర్క్ ఏదైతే వచ్చిందో జార్జెట్ పైన చాలా నీట్గా వచ్చింది. సీక్వెన్ వర్క్ సూపర్గా ఉందన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లాగా ఇలా వచ్చింది. బ్యాక్ కూడా కింద కూడా ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంది. దీనికి లోపల చూస్తే మనకి ఇట్లా వచ్చింది అండ్ లైనింగ్ కూడా ఇలా వచ్చింది. చాలా చక్కగా ఉందండి డ్రెస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంచి కలెక్షన్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ ఇలా వచ్చింది. ప్యాంట్ చూడండి, ఇక్కడ చూస్తే ప్యాంట్ అయితే మనకి ఇట్లా ఎలాస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ వచ్చింది. అండ్ ప్యాంట్ కి ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా చూసారా, మనకి కింద ఇలా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మంచి యూనిక్ ప్యాటర్న్ వచ్చింది. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చక్కగా లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందో తెలుసా, చాలా స్టైలిష్ గా సెలబ్రిటీస్ 99% ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటారు ఫెస్టివల్స్ కి అవుట్ఫిట్ కింద. చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇది దసరాకి, దాండియా ఆడేటప్పుడు, దివాళీకి ఎలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. దేనికైనా కూడా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ అనమాట. మంచి డ్రెస్ అని అయితే చెప్తాను. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా ఇలా ఇచ్చారు, మీరు చూడొచ్చు. దుపట్టా వచ్చేసి మనకి ఇక్కడ చూసారా వర్క్, దుపటాకి మంచి సీక్వెన్ వర్క్తో ఇలాగ చక్కటి సీక్వెన్ వర్క్తో దుపట్టా అనేది వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్గా వచ్చింది. 101% హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. మిస్ అయితే కావద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. డ్రెస్ నేను వేసుకుంటాను, 100% నేను వేసుకొని చూపిస్తాను. ఇది ఎలా ఉంటుంది వేసుకుంటే లుక్ వైజ్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను చెప్తాను. మీకు నచ్చితే ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఎవరు నచ్చినా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ క్వాలిటీతో వచ్చింది అనమాట డ్రెస్. షహరియా ప్యాటర్న్ అండి, చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో నచ్చితే ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ డ్రెస్ అనమాట.
ఇలాంటివి ఈరోజు నేను తీసుకొచ్చా. మొత్తం కూడా అన్ని ప్యాటర్న్స్ కూడా ఇలాంటివే. ఇదైతే చూడండి కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో, చాలా యూనిక్గా సూపర్గా వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ డ్రెస్ కూడా ఇది చూపిస్తున్నాను చూడండి. సో డ్రెస్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇదిగోండి, ఇక్కడ ప్యాటర్న్ చూస్తే ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఇక్కడ చూస్తే మనకి ఇలాగా సీక్వెన్ వర్క్ తోని అండ్ పర్ల్స్ తోని చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. 100 కాదు 200% రికమెండ్ చేస్తా, ఈ డ్రెస్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఎంత బాగుందో తెలుసా. అండ్ ఇక్కడ కూడా స్లీవ్స్ కూడా చూస్తే మనకి ఇలా ఫ్రంట్ బ్యాక్ జార్జెట్ పైన పర్ల్ వర్క్తో ఇలా వచ్చింది అనమాట. అండ్ ఈ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. కింద వచ్చేసి వర్క్ అయితే ఇంతవరకు వచ్చింది చూసారా. సైడ్ కట్ కూడా ఇలా వచ్చింది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. కింద కూడా ఇలాగా అండ్ దీనికి వచ్చేసి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా ఇలా వస్తే హై నెక్ వచ్చింది. డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది చూసారు కదా. చాలా ఫుల్ హెవీ వర్క్, అసలు వర్క్ అయితే చాలా హెవీగా ఉంది. డ్రెస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవ్వరు చూపించని కలెక్షన్ ఇంతవరకు మీరు కూడా ఎక్కడ చూసుండ్రు. Meeshoలో లేటెస్ట్గా వస్తున్న డ్రెస్సెస్ అనమాట ఇవి. చూడండి ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది, డస్టీ కలర్ అంటారు కదా, సో కలర్ వచ్చింది. దీనికి వచ్చేసి వర్క్ అంతా ఫ్రంట్ వచ్చింది చూసారా. ఇదంతా ఫుల్ సీక్వెన్ వర్క్ చూసారా, ఇదంతా చక్కటి సీక్వెన్ వర్క్ వచ్చింది. అండ్ పర్ల్స్ కూడా ఇలా వచ్చాయి అనమాట. కాంబినేషన్ కలర్ అంతా బాగుంది. అండ్ ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ప్రతి దానికి మనకి లైనింగ్ అనేది ఇచ్చారు. సో లైనింగ్ ఇవ్వడం వల్ల నాకు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. బాగుందండి డ్రెస్ ప్యాటర్న్. నేను వేసుకొని చూపిస్తాను మీకు ఒకసారి లుక్ వైజ్గా అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ ఇక్కడ కూడా మీరు చూడండి దుప్పటా ఎంత బాగుందో. మంచిగా జుంకాస్ పెట్టుకొని పేర్ చేసుకొని డ్రెస్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది లుక్ వైజ్గా. అండ్ ఇక్కడ కూడా కలర్ కాంబినేషన్ చూసారా, కింద కూడా ప్యాటర్న్ ఇలా లెంత్ దుప్పట అనమాట. మనం వేసుకున్నా కూడా చాలా మంచి లెంత్ దుప్పట. అండ్ జార్జెట్లో మెత్తగా సాఫ్ట్గా ఉందండి డ్రెస్. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే, ఓకేనా. ఇది మన నెక్స్ట్ డ్రెస్. ఇంకా మన నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఈ డ్రెస్ కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ ప్యాటర్న్ అన్ని కూడా చాలా చక్కగా వచ్చాయి అనమాట. చూసినట్టయితే ఇలా వచ్చింది. నెక్ ప్యాటర్న్ వచ్చి మనకి ఇట్లాగా రౌండ్ నెక్ ప్యాటర్న్ వచ్చింది. ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా 3/4 స్లీవ్స్. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ డ్రెస్ కూడా. అండ్ మనకి మొత్తం సీక్వెన్ వర్క్ వచ్చింది. డ్రెస్ మొత్తానికి చక్కటి సీక్వెన్ వర్క్ వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలాగా. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ చాలా బాగుంది. దీనికి కూడా మనకి లైనింగ్ అనేది ఇచ్చారనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తున్నాను చూడండి. సో ప్యాంట్ అయితే మనకి ఇలా ఉంది. ప్యాంట్ చూస్తే మనకి ఫుల్ గేర్తో ఇట్లాగా చక్కగా ఫుల్ గేర్తో ప్యాంట్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ ప్యాంట్ మొత్తానికి డిజైన్ ఇచ్చారు. మీరు చూడండి ఇలా చక్కగా ప్యాంట్ మొత్తానికి ఇలా మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మనకి ఇలా డిజైన్ అనేది వచ్చింది. సో డ్రెస్ అయితే చాలా బాగుందన్నమాట, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దాండియాకి కానీ దసరాకి దివాళీకి దేనికైనా కూడా ఈ డ్రెస్సెస్ చాలా అందంగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. సో టీనేజర్స్ ఎక్కువ ఇలాంటి డ్రెస్సెస్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
మదర్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీ పిల్లలకి ఖచ్చితంగా తీసుకోండి అమ్మా. చాలా మంచి కలెక్షన్ అనమాట ఇది. అంటే చాలా వర్తి కలెక్షన్ అనమాట. మనం పెట్టే ప్రతి రూపీ వర్తి కలెక్షన్ అనమాట ఈరోజు చూపించేది. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి ప్యాచెస్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుందండి. ఇక్కడ కూడా చాలా చక్కటి ప్యాటర్న్తో వచ్చిందనమాట. సో కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ బాగుంది. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా అర్థమైతే మీకు నచ్చిందో లేదో. నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ మంచి బడ్జెట్లోనే మనకి, మీరు ఇంకా షాపింగ్ మాల్స్కి వెళ్ళి ఇంత ప్యాటర్న్ ఇలాంటి ప్యాటర్న్లో డ్రెస్సెస్ తీసుకోవాలంటే మినిమంలో మినిమం 2,500 ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి 800, 900, 1000 అలా పడినట్టుంది. ఒక్కసారి అయితే చెక్ చేసేయండి, నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇక మన లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇది కూడా చూసారా, మనకి చక్కగా 3 పీస్ కుర్తీ సెట్ అనమాట. ఇది కూడా నేను ఆర్డర్ చేసి చాలా రోజులు అయిందండి. సో ఒక్కసారి అయితే చూడండి. ఇక్కడ చూసినట్టయితే నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూసారా ప్యాటర్న్ అంతా ఎంత బాగుందో, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా చాలా చక్కగా వచ్చింది. స్లీవ్స్ కూడా ఇలాగా ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మనకి స్లీవ్ ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ డ్రెస్కి నాకు తెలిసి ఫుల్ లెంత్ డ్రెస్ అండి, ఎంత బాగుందో, పెద్దగా ఇచ్చారు లెంత్ డ్రెస్. Meeshoలో ఇలా లెంత్ డ్రెస్సెస్ దొరకడం అనేది రేరు, దొరికినప్పుడే పర్చేస్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది, లెంతీగా ఉంది. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలాగా ఎలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ వచ్చింది. ఇక ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మనకి ఇలా ఇచ్చారనమాట. కాంబినేషన్ కలర్ కూడా చాలా నైస్గా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి దుప్పటా అనమాట. దుప్పటా కూడా చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. దుప్పటా చూస్తే మనకి ఇదిగోండి ఇక్కడ ఇలాగ కట్ వర్క్ బోర్డర్తో మనకి దుప్పటా అనేది ఇలా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలాగా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్గా వచ్చింది. సో మస్ట్ బై అండి, మిస్ చేసుకోవద్దు. ఈ డ్రెస్ కూడా చాలా చక్కగా ఉంది, తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన డ్రెస్ ఇది కూడా. సో ఇది ఈరోజు వీడియో. టోటల్ నేను ఒక 4 డ్రెస్సెస్ మాత్రమే చూపించాను, ఎందుకంటే అవి చాలా చాలా రిచ్గా క్వాలిటీగా ఉన్న డ్రెస్సెస్. సో వాటిలో ఏవి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాం, సో చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.